No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని చూసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. కుదరకపోతే ట్రాన్స్పోర్ట్ అప్పుడు ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన రెండు పెట్టలు, అలాగే ఒక పట్టాపుంజుని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. టాపిక్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని మరింత మంది చేరేలాగా షేర్ చేయండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న సేతువ పెట్ట గురించి చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే సేతువ అండి. తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన పెట్టగా చెప్తున్నారు. అలాగే బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలుగా చెప్తున్నారు. డబుల్ బాడీకి సంబంధించిన పెట్టగా చెప్తున్నారు. వయసు వచ్చేసి పన్నెండు నెలలు. కాస్ట్ అయితే నాలుగు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే రసంగి పెట్టండి. దీని యొక్క బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీలుగా చెప్తున్నారు. వయసు వచ్చేసి పన్నెండు నెలలు. అలాగే దీని కాస్ట్ కూడా నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ పట్టాపుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మెట్టవాటం కలిగిన కాకినెమలి పట్టాపుంజు అనమాట. దీని యొక్క వయసు చూసుకున్నట్లయితే తొమ్మిది నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. తొమ్మిది నెలల వయసు కలిగిన కాకినేమలి పట్టాపుంజు అండి. బరువు వచ్చేసి మూడు కేజీలుగా చెప్తున్నారు. అలాగే దీని కాస్ట్ వచ్చేసి ఐదు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పట్టాపుంజు కాస్ట్ వచ్చేసి ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా ముదినేపల్లిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కృష్ణా జిల్లా ముదినేపల్లి అండి. బ్రదర్ పేరు వచ్చేసి రాజు గారుగా చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలు చేస్తామని చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా తీసుకోవాలనుకున్నవారు బ్రదర్ కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.